నిశ్శబ్దమైన ఒక లోయలో పచ్చని దారులపై ఉదయపు మబ్బు అలముకున్న వేళ ఒక కుందేలు మరియు ఒక తాబేలు పక్కపక్కనే జీవించేవి. కుందేలు వేగవంతమైనది, మెరుపులాంటి చురుకుతనంతో సులభంగా ముందుకు దూసుకెళ్లేది. తాబేలు మాత్రం సహనంతో, ఒక్కో జాగ్రత్తైన అడుగుతో నిశ్చలంగా ముందుకు సాగేది. ఇద్దరూ అదే సూర్యోదయాన్ని చూశారు, అదే సూర్యాస్తమయాన్ని చూశారు, కాని వారి దారులు వేరు. ఒకరోజు పాత ఓక్ చెట్టు నుంచి నది మలుపు వరకు ఒక పొడవైన మార్గం గుర్తించబడింది. ఉత్సాహం వచ్చినప్పుడల్లా కుందేలు గాలిని మించి పరిగెత్తింది, తర్వాత సౌకర్యంలో ఆగిపోయింది. తాబేలు మాత్రం తెల్లవారుజామునే ప్రారంభించి ఆగకుండా ముందుకు సాగింది. రాళ్లు కదిలాయి, నీడలు పొడవయ్యాయి, పక్షులు ఎగిరాయి. అయినా తాబేలు అడుగులు ఆగలేదు. ఆ దారిలో అనేక ఆకర్షణలు కనిపించాయి, ప్రయాణాన్ని మళ్లించే ప్రయత్నం చేశాయి. పువ్వులు పిలిచాయి, చల్లని పచ్చిక విశ్రాంతికి ఆహ్వానించింది. కుందేలు ప్రతి విరామాన్ని ఆస్వాదించింది. వేగముంటే ఆలస్యం తుడిచిపెట్టేయవచ్చని నమ్మింది. తాబేలు కూడా అదే ఆకర్షణలను చూసింది, కాని సమతుల్యతను ఎంచుకుంది. సూర్యుడు నెమ్మదిగా దిగజారుతుండగా నది మలుపు దగ్గర పడింది. కుందేలు మళ్లీ వేగం పెంచింది. ఇంకా ఎంత దూరముందో చూసి ఆశ్చర్యపోయింది. తాబేలు ప్రశాంత నమ్మకంతో చేరింది, దుమ్ము పట్టిన కాళ్లతో, నిశ్చలమైన హృదయంతో. ఆ రోజు ఆ లోయ ఒక ముఖ్యమైన పాఠాన్ని గుర్తుపెట్టుకుంది. క్రమశిక్షణతో కలిసిన ప్రతిభే నిజంగా మెరుస్తుందని అది నేర్చుకుంది. నిరంతరతతోనే పురోగతి సాధ్యమవుతుందని, ఒక్కసారిగా చేసిన ప్రయత్నాలతో కాదని తెలుసుకుంది. చప్పట్లు లేకపోయినా ముందుకు సాగేవారికే నిజమైన విజయం దక్కుతుందని అర్థం చేసుకుంది. అప్పట్నుంచి ఆ మార్గం ప్రతి ప్రయాణికుడికి చెప్పింది: చిన్న అడుగులే శాశ్వత విజయాలకు దారి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే please like, share and subscribe. Thank you.